పర్యావరణం పాడైపోతుంది అని చెప్పేసి అన్నారు కదా, ఆ మాట మీద రోజా గారు ఒక మాట అన్నారు. మీరు జూబ్లీ హిల్స్ కొండ మీద కట్టుకున్నారు కదా మీరు చిరంజీవి గారు, దాని అప్పుడేం కాలేదు కానీ ఇప్పుడు కట్టుకుంటూ వచ్చింది అని చెప్పేసి ఒక మాట అన్నారు. దాని మీద ఏమంటారు?
జూబ్లీహిల్స్ కొండ మీద కట్టుకుంది ఆయన సొంత ల్యాండ్ అది.
అవును.
ఈయన గవర్నమెంట్ ల్యాండ్ అప్పనంగా తీసుకొని లాగేసి కట్టించుకోవడానికి కాదు కదా. దానికంటూ అక్కడ బీచ్ ఎదురుగుంటూ ఉంది. పర్యావరణం వేరు, ఆ కొండ వేరు, ఈ కొండ వేరు. ఇది జూబ్లీ హిల్స్, అక్కడ బీచ్ ఉంది, అక్కడ నేవీ మొత్తం టోటల్గా సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సోమనీజా మొత్తం టోటల్గా నేవీ ఉంది, నేవీ ఐఎన్ఎస్ కళింగ ఉంది, పోర్ట్ ఏరియా ఉంది.
అవును.
మన దేశానికి రక్షణ కవచంగా మా అక్కడ రక్షక భటులు నేవీ ఉంటుంది, మన సబ్మెరీన్స్ ఉంటాయి మన దేశాన్ని కాపాడటానికి. అలాంటి సెక్యూరిటీ హై జోన్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అంటున్నారు సార్, ఏం చేయలేదు ఏం చేయలేదు అని అంటున్నారు, అందరూ అంటున్నారు, కానీ అమ్మఒడి వస్తుంది, పిల్లలకి మంచి ఉద్యోగాలు సార్.
ఏమండి నేను ఒక్కటి అడుగుతా, పిల్లలకి ఎక్కడ మంచి ఉద్యోగాలు వచ్చాయి? అమ్మఒడి వస్తుంది, అమ్మఒడి వస్తుంది, మీకు పెన్షన్ వస్తుంది, ఇంకోటి వస్తుంది అంటే మీ ఖర్చు ఎంత అవుతుందని అడుగుతున్నా నేను. మీరు 3000 పెన్షన్ వేసి వాటి మీద త్రిబుల్ రేట్లు వేసి అమ్ముతుంటే ఏమొస్తుంది? మీరు ఏమంటున్నారంటే డిస్కౌంట్ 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 అన్నారు. డిస్కౌంట్ అనేది వస్తే ఆ డిస్కౌంట్ అనేది మీరు రేటు అబ్నార్మల్ రేటు పెట్టి డిస్కౌంట్ ఇస్తున్నారు.
ఎస్.
అబ్నార్మల్ రేటు పెట్టి ఒక 300 రూపాయల మందు బాటిల్ మద్యపాన నిషేధం చేస్తామన్నారు. 5 సంవత్సరాలు చేయలేకపోయారా? చేత కాలేదా?
అంటే మధ్య
కావాలని మరి దాన్ని వచ్చి ఎక్కువ రేటుకి మనం పెడితే అంట కొనకుండా ఉంటారంట. తాగేవాడు తాక్క మానడు, అలవాటు ఉండేవాడు పక్కనైనా తాగుతాడు, అలవాటు చీప్ లిక్కర్ ఏదో ఒకటి తాగేసరికి ఆయన చనిపోతాడు తప్ప వాళ్ళ ఆరోగ్యం పాడైపోతుంది తప్ప వాళ్ళు మానడు.
మానడు. ఎస్.
కానీ మద్యపాన నిషేధం చేస్తే ఎక్కడ సక్సెస్ఫుల్ కాలేదు. మద్యపాన నిషేధం చేస్తుంటే బాగానే ఉన్నాం, చేయలేకపోయారు కదా.
అవును. అవును.
5 సంవత్సరాలు అయింది కదా, పోలవరం కట్టలేకపోయారు కదా, ఫెయిల్ అయిపోయింది కదా, ఉద్యోగాలు తేలేకపోయారు కదా, ఫెయిల్ అయిపోయారు కదా, 13 లక్షల కోట్లు తెచ్చి ఎక్కడ పెట్టుకున్నారు, ఫెయిల్ అయిపోయారు కదా.
అవును. అవును.
మీరు పరిశ్రమలు తేలేకపోయారు కదా, స్టూడియోలు తేలేకపోయారు కదా, సినీ హబ్బును తేలేకపోయారు కదా, ఏ పోర్టు పూర్తి చేయలేకపోయారు కదా. మాట్లాడితే నేను చెప్పేదల్లా టింగ్ టింగ్ వేస్తున్నాను, టింగ్ టింగ్. మీ టింగ్ టింగ్ కోసమే బతికితే పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది? రేపు పిల్లల ఉద్యోగాలు ఏమవుతున్నాయి? మళ్ళీ ఆ పిల్లలు కూడా మీ భవిష్యత్తు మీ పెన్షన్ మీద బతకాలా? ఆ పిల్లలు కూడా మీ అమ్మఒడి మీద బతకాలా? ఆ పిల్లలు కూడా మీ జీవితం అంతా కూడా ఇదే బతకాలా? అంటే వాళ్ళ బానిసలు చేస్తున్నారా? వాళ్ళకి జాబులు వద్దా? అమెరికన్ కాన్సులేట్ ఏమైంది? మనకి లండన్ కాన్సులేట్ ఏమైంది? యూరోప్ కాన్సులేట్ ఏమైంది? దుబాయ్ కాన్సులేట్ ఏమైంది? మనకి రాజధాని ఏది? మన పిల్లలు చదువుకోవాలంటే బెంగళూరు వెళ్ళాలి, మన పిల్లలు వీసా కావాలంటే హైదరాబాద్ రావాలి, మన పిల్లలకు అమెరికా వీసా కావాలంటే చెన్నై వెళ్ళాలి. మనకి ఏది కావాలన్నా పక్క ఊరు వెళ్ళాలి తప్ప మన ఊర్లో ఏముంది?
ఓకే.
సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మాత్రం ఇప్పుడిప్పుడు వస్తున్నాయి. అప్పుడు 5 సంవత్సరాల నుంచి ఏమీ ఇంకా పూర్తి కాలేదు. ఇప్పటికీ కూడా పెద్ద జబ్బు వస్తుంది, పెద్దది అంటే చెన్నై వెళ్ళాలి, ఇప్పటికి హైదరాబాద్ రావాలి.
అవును.
5 సంవత్సరాలు మనం ఏం చేసాం, ఏం సాధించాం?
సరే, chandrababu
మరి చెప్పాలి కదా ఇవన్నీ. రేపు chandrababu naidu గారు అమరావతి రాజధాని అన్నారు, 5 లక్షల కోట్లతో ఆయన కట్టాలని ఆశించాడు, తప్పులేదు.
అవును.
ఆ రోజు మన ఆదాయం లేదు, కొత్త రాజధాని, మనకు ఆదాయం లేదు, సెంట్రల్ గవర్నమెంట్ దెబ్బపెట్టింది, సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఇవ్వలేదు. అయినా కూడా పాపం ఆశించాడు, 5 లక్షల కోట్లు పెట్టి సింగపూర్తం చేద్దామని చూశాడు. ఆ మొత్తం పాపం మంచితనంతో మంచి హృదయంతో అక్కడ ఉన్న ప్రజలంతా కలిపి 35,000 ఎకరాలు ఇచ్చారు. వాళ్ళందరినీ రోడ్డు మీద పడేసి వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు కాకుండా వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా రోడ్డు మీద నట్టి ఎండ మీద కూర్చొని రోడ్డు మీద కూర్చుంటూ ముసుముసు నవ్వులు మూసుకుంటూ ఆ అసెంబ్లీకి వెళ్తున్నాం ఆల్ ల్యాండ్లోనే, మనం ముసుముసు నవ్వులు సెక్రటరీకి వెళ్తున్నాం ఆల్ ల్యాండ్లోనే, హైకోర్టు అక్కడే, అన్ని ఆల్ ల్యాండ్లోనే మనం వాడుకుంటూ పాపం మన రోడ్డు మీద కూర్చున్నారు.
ఓకే.
ఆ రోడ్డు మీద కూర్చొని మీకు దండాలు పెడుతున్నారు. ఆ పరిస్థితి మనం తీసుకొచ్చాం. ఇది బాధ అనిపించట్లేదా?
ఖచ్చితంగా ఉంటుంది.
కష్టం అనిపించట్లేదా?
ఉంటుంది.
మనకి ఏడుకొండల వాడి దేవుడి దగ్గర తీసుకొచ్చి ఎవరెవరినో పెట్టారే ఆధ్యాత్మిక కేంద్రం. ఏడుకొండల వాడి దేవుడు అంటే మనందరికీ కూడా మొత్తం టోటల్గా ప్రపంచానికే నెంబర్ 1.
అవును.
అలాంటి దేవుడి దగ్గర తీసుకొచ్చి ఎవరెవరికో సలహాదారులు ఇచ్చారే. ఏ సలహాదారులు గవర్నమెంట్ సొమ్ము తినే బదులు మీ జీతాలు 5 సంవత్సరాలు తీసుకోవడం మానేయండి అందరూను. ఫ్రీ జాబ్, సోషల్ వర్క్, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మినిస్టర్లు కానీ చీఫ్ మినిస్టర్ కానీ సలహాదారులు కానీ నో సాలరీ అండ్ 5 years. దమ్ముందా? అనౌన్స్ చేయగలరా? ధైర్యం ఉందా? అప్పుడు మనకి ప్రజలకి డబ్బు వస్తుంది. కొన్ని వేల కోట్ల రూపాయలు మీ ఈ రాజకీయ నాయకుల పెన్షన్లకి, ఈ రాజకీయ నాయకుల జీతాలకి, ఈ సలహాదారులకి, వాళ్ళకి వీళ్ళకి, ఈ పొలిటికల్ సాలరీసే కొన్ని వేల కోట్లు వెళ్ళిపోతున్నాయి.
అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు కేవలం వాళ్ళకు వచ్చే శాలరీ మీదనే పనిచేస్తున్నారు అంటే మీరు నమ్ముతారండి?
నేను అదే అంటున్నానండి, వాళ్ళు సోషల్ వర్క్ చేయాలనుకుంటున్నారు కదా, జీతం వదిలేయమనండి. వాళ్ళు దేనికి పనికి వస్తారు? సలహాదారులు అంటున్నారు. ఒక్కొక్కరికి సలహాదారులు 100 మంది, ఒకరికి 2,25,000, ఒకరు ఎఫ్డీసీ చైర్మన్, ఇంకొకరు ఒకరు, ఇంకొకరు ఒకరు, ఒకరు ఆలీగారికి అయితే ఆలీగారు ఏం సలహాలు ఇస్తారో నాకు తెలియదు, ఆయనకు 2,50,000 జీతం. ఇలాంటి వాళ్ళందరి వల్ల కొన్ని వందల కోట్లు మనం నోట్లు కొడుతున్నాం, ప్రజల నోరు కొడుతున్నాం. వాళ్ళందరి దగ్గర జీతం తీసుకోవడం మానేమనండి. Social work is 5 years, no salary, no income. Social work చేయమనండి, చేయగలరా?
కష్టం.
ఎమ్మెల్యే కూడా తీసుకోకూడదు, పెన్షన్లు కూడా తీసుకోకూడదు. ఒకప్పుడు పెన్షన్ అంటే దాని మీద ఆధారపడేవారు కమ్యూనిస్టులు, కాంగ్రెస్ వాదులు, వాళ్ళందరూ దాని ఈ రోజు కూడా ఆ పెన్షన్ మీద ఆధారపడి బతుకుతున్నారు. వాళ్ళకి మీరేటండి ఒక్కొక్కరు అఫిడవిట్లో వేల కోట్ల ఆస్తులు ఉన్న వాళ్ళకి మీకెందుకు జీతాలు? ప్రజల సొమ్ము ఇంకా దోచుకోవడం ఎందుకు, దాచుకోవడం ఎందుకు? వదిలేయండి మీరు.
ఆ ధైర్యం ఉందా మీకు? ఆ దమ్ముందా? జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేయగలరా మీరు? మంత్రులకు కానీ ఎవరికి నో సాలరీ 5 years announce చేయండి. chandrababu naidu గారు కూడా అదే చేయాలి, నో సాలరీ. ఏదైనా సరే జాబ్ మనం ఏదైనా పోస్ట్ ఇచ్చామంటే అది మొత్తం టోటల్గా post is free social workers.
Salary లేకపోతే మరి లంచాల కింద బయట నుంచి డబ్బులు లాగితే అప్పుడేం చేస్తారు సార్?
ఎవరిని మరి ఏసీబీ ఏం చేస్తుంది?
జనాల దగ్గర నుంచి.
నిద్రపోతుందా? సిబిఐ ఏం చేస్తుంది? ఈడీ ఏం చేస్తుంది?
అంటే ఇప్పుడు ఎటువంటి లంచాలు జరగట్లేదు అంటారా? ఎవరు తీసుకోవట్లేదు అంటారా?
ఏమండి, జరగవలసింది జరుగుతూనే ఉన్నాయి, పెరుగుతున్న కొలది పెరుగుతూనే ఉన్నారు. నేను అదే చెప్తున్నాను కదా, ఇక్కడ ప్రజలు పేదవాళ్ళుగానే ఉంటున్నారు, గుడిసెలు గుడిసెల్లాగానే ఉంటున్నాయి, బిల్డింగ్లు మాత్రం పెరిగిపోతున్నాయి.
అవును.
ఇవన్నీ నేనేమంటున్నానంటే మీరు అభివృద్ధి 5 సంవత్సరాలు చేశాను చేశాను టింగ్ టింగ్ కాదు, మీరు ఏమో చేశారనేది ఒక్కసారి చెప్పండి. chandrababu naidu గారు ఆ రోజు రాజధాని కడదాం అనుకున్నది వాస్తవం.
అవును.
ఆయన ఇప్పుడు వస్తే రాజధాని ఆయన అమరావతి రాజధాని కడతాడు. విశాఖపట్నంలో సినీ హబ్గా, విశాఖపట్నంలో సాఫ్ట్వేర్ కంపెనీగా, విశాఖపట్నంలో ఫైనాన్షియల్ హబ్గా కంపల్సరీ తీర్చిదిద్దుతారు. అది రాయలసీమలో కూడా మొత్తం టోటల్గా లాయర్కు హైకోర్టుగా మొత్తం టోటల్ ఆధ్యాత్మిక కేంద్రం తిరుపతి చాలా పెద్దగా డెవలపింగ్ చేసి చేయాలి. ఇప్పటికీ కూడా చాలా హాస్పిటల్స్ కానీ చాలా చాలా ఇంకా డెవలపింగ్ చాలా ఉన్నాయి. అమెరికా కాన్సులేట్ రావాలి, అన్ని కాన్సులేట్స్ మొత్తం టోటల్గా ప్రపంచంలో ఎన్ని ఉన్నాయో ఇక్కడ తెలంగాణలో ఎన్ని ఉన్నాయో అన్నీ రావాలి.
ఇప్పుడు జనసేన
మనం వీసా కోసం ఇక్కడికి వెళ్ళకూడదు, చెన్నై వెళ్ళకూడదు, హైదరాబాద్ వెళ్ళకూడదు, బెంగళూరు వెళ్ళకూడదు.
చెన్నై, హైదరాబాద్ రావు. ఇప్పుడు జనసేన, టీడీపీ రెండు కలిసి పోటీ చేస్తున్నాయి కదా, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
జనసేన, టీడీపీ, మన బీజేపీ కలుస్తున్నాయి.
బీజేపీ. అవును
కలవడం వల్ల మనకి ఒక్కటి మాత్రం వాస్తవం ఏంటంటే, ఏ గెలిపైనా chandrababu naidu గారు గెలిచారు అంటే అది షర్మిల ఫోటో పెట్టుకోవాల్సిందే,
సార్. ఇది
షర్మిల గారి ఫోటో పెట్టుకోవాల్సిందే, అంతే.
ఎందుకని?